చూస్తున్నావు? ఎందుకు పరిస్థితుల వైపు చూస్తున్నావు? ఎందుకు అనారోగ్యం వైపు చూస్తున్నావు? ఎందుకు ఆర్థిక పరిస్థితుల వైపు చూస్తున్నావు? ఎందుకు నిరుద్యోగ పరిస్థితుల వైపు చూస్తున్నావు? ఎందుకు కుటుంబంలో ఉన్న నలిగిపోయిందని చూస్తున్నావు? నీ దేవుడు సర్వశక్తిమంతుడు చెప్పి ప్రకృతితో మాట్లాడు, సమస్యతో మాట్లాడు, బలహీనతతో మాట్లాడు, అనారోగ్యంతో మాట్లాడు, ఆస్తితో మాట్లాడు, పిల్లలతో మాట్లాడు. తిరిగి దేవుడు మరలా పునరావాసం చేయబోతున్నాడు నీ కొరకు ఆయన. గుర్రదల హల్బదన శందన రథబర సక్త కరాయదల మనసుకు దేవునిలో ఉన్న జీవాన్ని నువ్వు నమ్మనంతగాలో ఆ మహిమను నువ్వు చూడలేవు. యోబన్నాడు అన్నీ పోగొట్టుకొని ఆరాధన యేసుకే, అంతా నా మంచికే, తన చిత్తమును జరిగించుటకే అని పాడుతున్నాడు. దేవుని కుటుంబ సభ్యులారా, దైవజనులారా, దేవుని సంఘస్థులారా, అన్నీ పోయినాయి అని బాధపడొద్దా. సర్వశక్తిమంతుడు నువ్వు ఆయన నమ్మితే తిరిగిస్తాడు. సర్వశక్తిమంతుడు అంటే ఏదైనా చేయగలడు, మళ్ళా రిపీట్ చేయగలడు, మళ్ళీ పుట్టించగలడు, మళ్ళీ పోగొట్టగలడు, మళ్ళీ పుట్టించగలడు. 100 ఆకాశాలని, 100 భూమిల్ని, 100 సముద్రాలను ఒకేసారి పుట్టించి మళ్ళీ ఆరిపోగొట్టి 6 నెలలుగా చేయగలిగిన దేవుడు మనం ఆరాధించే దేవుడు. ఆ దేవుడు నువ్వు నమ్మావు. ఆ